Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మండల జర్నలిస్ట్ యూనియన్ నూతన అధ్యక్షుడిగా వెంకటరమణ. రంగంపేట మండల జర్నలిస్ట్ యూనియన్ నూతన కార్యవర్గం ఏర్పాటు. ఆంధ్రప్రభ రిపోర్టర్ కుందేటి వెంకటరమణ యూనియన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం జరిగిన ఎన్నికల్లో ఉపాధ్యక్షునిగా పల్లె జ్యోతి రిపోర్టర్ గరగడాల నాగేంద్రబాబు, మండల కార్యదర్శిగా Y S C news channel reporter D Rajesh ఎన్నికయ్యారు. కార్యవర్గ సభ్యులు మద్దూరి వీర వెంకట సుబ్రహ్మణ్యం, మడక అప్పాజీరావు, తానంకి వేణు, వడిసెల గోవిందు, కురుకూరి మహేష్ కుమార్, పల్లేటి సుందర్రావు, మిరియాల రాజ్ కుమార్, చేబ్రోలు హరీష్ బాబు.
వాయిస్ తీసుకుని మొత్తం గ్రూప్ ఫోటో గ్రూప్ వీడియో తీసానండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రంగంపేట మండల జర్నలిస్ట్ యూనియన్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఏంటంటే మేము మాట్లాడేది, జర్నలిస్టులు అనేక సమస్యలతో ఉన్నారు. మరి నాయకులు, అదేవిధంగా అధికారులు, ప్రజలతో కలిసి మేము పనిచేస్తూ వారందరి సహకారంతో ఈ జర్నలిస్టుల సమస్యలపై వాళ్ళ వాళ్ళ పరి సమస్యలని పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.